Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట pineapple thick juice. సో చాలా బాగుంటుంది పైనాపిల్ జ్యూస్. పైనాపిల్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా జ్యూస్ లాగా చేసుకొని చాలా కమ్మగా తాగేయచ్చు అనమాట. పైనాపిల్ తింటూ ఉంటే మనకి టంగ్కి అంటే నాలుకకి ముళ్ళులా గుచ్చుకుంటుంటుంది కదా. సో అలాంటి ఇబ్బంది పడే వాళ్ళు తప్పకుండా ఇలా జ్యూస్ రూపంలో కూడా చేసుకొని తాగొచ్చు అనమాట. సో ఎంతో వైటమిన్స్ సి ఉన్న ఈ పైనాపిల్ పుష్కలంగా ఫైబర్ కంటెంట్ ఉంటుంది ఈ పైనాపిల్లో. సో చాలా బాగుంటుంది అండ్ చీప్ అండ్ బెస్ట్. ఈరోజు నేను షేర్ చేస్తున్నాను ఈ పైనాపిల్ జ్యూస్. సో ఎందుకు చీప్ అండ్ బెస్ట్ అన్నానంటే, సో మనం బయట మనం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మనం జ్యూస్ సెంటర్లో తాగుతూ ఉంటాము. మినిమం ఫిఫ్టీ రూపీస్కి అయితే పర్ గ్లాస్ అయితే ఉంటుంది. సో ఒక్క గ్లాస్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తాగు తాగితే అది పోనీ ప్యూర్గా ఉంటుందంటే అలా కూడా ఉండదు. బోలెడన్ని షుగర్ వేసి ఇచ్చేస్తాడు, లేదంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అలా ఉంటుంది. అండ్ ఇంత థిక్గా ఇంత ప్యూర్గా అయితే డెఫినెట్గా వాళ్ళు చెయ్యరు. కానీ ఈరోజు నేను చాలా సింపుల్గా ఇంట్లోనే మనము చాలా తక్కువ ఖర్చుతో పైనాపిల్ జ్యూస్ చేసేయచ్చు అన్నట్టుగా షేర్ చేస్తున్నాను. సో ఈ పైనాపిల్ వచ్చేసి నాకు జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి రెండు వచ్చాయన్నమాట. సో రెండు పైనాపిల్స్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి. అండ్ రెండు గ్లాసులు మంచి థిక్ జ్యూస్ అయింది. మనకు బయట అయితే ఈచ్ గ్లాస్ ఫిఫ్టీ రూపీస్ పెట్టాలి, కానీ నేనైతే ఈచ్ గ్లాస్ నాకు చాలా తక్కువలోనే అయిపోయింది. సో చాలా బాగుండే ఈ పైనాపిల్ జ్యూస్. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామా? చక్కగా పైనాపిల్ అయితే స్కిన్ అంతా కట్ చేశాను, ఇలా పీల్ ఆఫ్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని చక్కగా ముక్కలు కట్ చేసుకోవడమే అన్నమాట. సో కొంచెం హార్డ్ అన్నమాట దాన్ని స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేయడానికి. నైఫ్ ఒకటి షార్ప్గా పెట్టుకోవాలి మనం, అంతే. సో కొంచెం హార్డ్ వర్క్ అయినా కమ్మగా అయితే జ్యూస్ అయితే తాగేయచ్చు. బయట ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనే బదులు మనం ఇంట్లోనే ఏం చక్కగా ఒక్క గ్లాస్ మనకు ట్వంటీ ఫైవ్ రూపీస్లోనే అయిపోతుంది చక్కగా. సో ఇలా ముక్కలన్నీ అయితే కోసేస్తున్నాను నేను. మనం ఏ షేప్ అయినా పర్లేదు, కంపల్సరీ ఇదే షేప్ అయినా అవసరం లేదు, ఎందుకంటే మనం వీటిని అన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి. సో అన్ని పీసెస్ అయితే ఇలా కట్ చేసేసాను.
ఇంకా వీటిని అన్నిటిని మిక్సీలోకి వేసుకోవడమే. సో మీకు చిన్న మిక్సీ అంటే చిన్న జార్ అయిందనుకోండి, కొద్దిగా కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. సో ఫిఫ్టీ రూపీస్ పైనాపిల్ తోటైతే నాకు టూ గ్లాసెస్ ఫుల్గా అయిపోయింది. థిక్ జ్యూస్ వచ్చేసింది, మీరే చూస్తారు కదా. సో ఇప్పుడు ఇందులో నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ షుగర్ యాడ్ చేశాను. మీరు షుగర్ ఇష్టం లేకపోతే ఇందులో తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు, బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ స్పూన్స్ అయితే నేను షుగర్ యాడ్ చేశాను. ఆ తర్వాత ఇందులో నేను బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తే. ఒక half spoon black salt add చేశాను. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట బ్లాక్ సాల్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అలాగే ఇందులో ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ ఇవి చిన్నది కాబట్టి నేను ఒక ట్రే అయితే ఫుల్గా వేసేసాను. పెద్ద ఐస్ క్యూబ్స్ అయితే మీరు సగమే వేసుకోవచ్చు. నేను చిన్న ట్రే కాబట్టి చాలా అంటే ఒక ట్రే అయితే వేసేసాను. సో ఐస్ క్యూబ్స్ ఇష్టం లేని వాళ్ళు కూల్ చిల్డ్ పాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే చిల్డ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. సో పాలు వేస్తే ఏమవుతుందంటే మిల్క్ షేక్ అవుతుంది కదా, పైనాపిల్ మిల్క్ షేక్. సో ఇక్కడ నేను థిక్ జ్యూస్ చేస్తున్నాను కాబట్టి మిల్క్ అయితే యాడ్ చేయలేదు. సో వీటిని అన్నిటిని కూడా చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. ఎంత థిక్గా అయిందంటే అసలు చూడండి ఎంత బాగుందో, చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఎందుకంటే ఇందులో బ్లాక్ సాల్ట్ యాడ్ చేసాం కదా, సో మంచి ఫ్లేవర్ వచ్చింది. సో థిక్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గ్లాస్లోకి పోర్ చేయడమే అన్నమాట. సో చూస్తుంటేనే అర్థమైపోయింది కదా ఎంత థిక్ పైనాపిల్ జ్యూస్ అయితే తయారైపోయింది. సో ఇప్పుడు కొంచెం వీటిని అట్రాక్టివ్ ఉండాలి అని చెప్పేసి నేను కొంచెం పుదీనా ఆకులు అయితే ఇలా డెకరేట్ చేస్తున్నాను పైనుంచి. అలాగే చిన్న లైమ్ పీసెస్ కూడా ఇలా కట్ చేసి పెట్టాను. సో కొంచెం ఇలా డెకరేటివ్గా పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు కాబట్టి, అండ్ మనకు కూడా మనం ఎక్కడో జ్యూస్ సెంటర్లో తాగుతున్నా అన్న ఫీల్ కూడా కలగాలి కాబట్టి. సో ఇందులో స్ట్రాస్ అయితే యాడ్ చేయలేదు, నేను జస్ట్ గ్లాస్ రూపంలోనే సర్వ్ చేస్తున్నాను. ఇదిగోండి పైనాపిల్ జ్యూస్ అయితే థిక్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఫిఫ్టీ రూపీస్ పైనాపిల్స్ తోటి అయితే నేను హండ్రెడ్ రూపీస్ జ్యూస్ అయితే తయారు చేశాను, అది కూడా హెల్దీ అండ్ హైజెనిక్ వేలో. సో ఇంట్లోనే ఎంతో చక్కగా ఈజీగా చేసుకునే ఈ పైనాపిల్ జ్యూస్ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్ని వెంట వెంటనే వచ్చేస్తాయి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.